Hi, welcome to BhaaniSpells. Dum biryani అండి ఇది. చికెన్ బిర్యానీ మటన్ బిర్యానీ అనుకుంటున్నారా? dondakaya biryani అండి. అబ్బో, dondakaya biryani అనుకుంటున్నారా? దొండకాయలో ఎన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయో తెలుసా? ఐరన్ ఉంటుంది, సి విటమిన్ ఉంటుంది, ఇమ్యూనిటీని పెంచుతుంది, స్కిన్కి అయితే చాలా మంచిది. చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. వచ్చేయండి, ఎలా చేయాలో చూపిస్తా. దొండకాయలు హాఫ్ కేజీ తీసుకొని సన్నగా పొడుగ్గా కట్ చేసుకొని ఒక టీ స్పూను సాల్టు, రెండు టీ స్పూన్ ఆయిల్ వేసి జస్ట్ ముక్కలు కట్ అయ్యేలాగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టేయండి. చల్లారినాక మ్యారినేట్ చేసుకోవాలి. చల్లారిపోయింది. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూను సాల్టు, రెండు టీ స్పూన్లు కారం, ఒక టీ స్పూను ధనియాల పౌడర్, ఒక టీ స్పూన్ జీలకర్ర పౌడర్, ఇంకొక టీ స్పూను గరం మసాలా, ఒక టేబుల్ స్పూను ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లిపాయ పేస్టు, కొంచెం పుదీనా కొత్తిమీర కూడా వేసుకోండి. అట్లానే ఫ్రై చేసిన ఫ్రైడ్ ఆనియన్స్ ఎలా చేసుకోవాలో తెలుసుగా, డీప్ ఫ్రై చేసుకోవాలి. అలాగే రెండు మూడు పచ్చిమిర్చి ముక్కలు, ఫ్రెష్ పెరుగు ఒక కప్పు, రెండు రెబ్బలు కరివేపాకు వేసేయండి. మొత్తం అంతా ముక్కలకి పట్టేలా మసాలాలు మిక్స్ చేసేసుకొని, మనం ఆనియన్స్ ఫ్రై చేస్తే మిగులుతుంది కదండి ఆయిల్, అది కూడా వేసేసేయండి. మొత్తం వేసేసి బాగా మిక్స్ చేసేసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసేయండి. మూత పెట్టేసి ఇప్పుడు రైస్ కుక్ చేసుకుందాం. తగిన వాటర్ తీసుకొని అందులోకి హోల్ గరం మసాలాలు ఏముంటే అవి వేసేయండి. ఆ తర్వాత బిర్యానీ ఆకు, కొంచెం తగిన సాల్టు, కొత్తిమీర, పుదీనా, కొంచెం అల్లం వెల్లిపాయ పేస్టు అది కూడా వేసేసి రెండు మూడు పచ్చిమిర్చి ముక్కలు నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదు. కొంచెం ఆయిల్ వేసేసి బాగా మిక్స్ చేసేసుకొని అది మరుగుతున్నప్పుడు మనం కడిగి పెట్టుకున్న బాస్మతి రైస్ వేసేసి సెవెంటీ పర్సెంట్ మాత్రమే ఉడికించుకోవాలి. అది ఉడికే లోపల చూడండి మ్యారినేట్ అయిపోయింది. ఇప్పుడు ఇది ఒక ప్యాన్లోకి రెండు మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని ఈ మిశ్రమం అంతా వేసి సెట్ చేసేయండి. అందులోకి పైన కొత్తిమీర, కొంచెం పుదీనా వేసేసి ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకోవాలి. నేను ఫ్రై చేసిన జీడిపప్పు వేస్తున్నాను. ఇదైతే తప్పకుండా వేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. రైస్ కుక్ అయిపోయింది సెవెంటీ పర్సెంట్. ఇప్పుడు ఒక ఏదైనా దోశ ప్యాన్ పాతది ఉంటే స్టవ్ మీద పెట్టి అది హీట్ ఎక్కిన తర్వాత సిమ్లో పెట్టేసి తర్వాత దాని మీద మనం ఈ కర్రీ వేసిన ఈ ప్యాన్ పెట్టుకోవాలి. డైరెక్ట్గా స్టవ్ మీద పెట్టకూడదండి, మంట తగలకూడదు, లేకపోతే దమ్ బిర్యానీ అవ్వదు. ఇప్పుడు లేయర్ బై లేయర్ రైస్ వేసుకుంటూ కొత్తిమీర, పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్ వేస్తూ రైస్ మొత్తం వేసేయాలి.
ఇప్పుడు మళ్ళీ కొత్తిమీర, పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్, అట్లానే ఒక నిమ్మకాయ మొత్తం రసము వేసేయాలి. తర్వాత ఒక టేబుల్ స్పూను నెయ్యి కూడా వేసుకొని కుంకుమ పువ్వు నానబెట్టిన వాటర్ కూడా వేస్తున్నాను. లేదంటే ఫుడ్ కలర్ కూడా వేసుకోవచ్చు. మూత పెట్టేసండి. ఒక థర్టీ మినిట్స్ ఒక క్లాత్ కప్పి అట్లా సిమ్లో పెట్టి దమ్ చేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ మూత పెట్టి అలాగ స్టవ్ ఆఫ్ చేసి వదిలేయండి. తర్వాత మూత తీస్తే ఓహా, మంచి అరోమాతోటి dondakaya biryani రెడీ అయిపోయిందండి. చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదా. చూద్దాము. ఆహా, రైస్ కానీ కర్రీ కానీ మంచిగా కుక్ అయింది. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.